Hello అందరికీ, welcome back to A P K K collections. ఈరోజు అయితే సాయిదుర్గా హ్యాండ్లూమ్స్కి వచ్చేసామండి. మంగళగిరి గౌతమ్ బుద్ధ రోడ్లో మనకి ఉషోదయ సూపర్ మార్కెట్ ఉంటుందండి. గౌతమ్ బుద్ధ రోడ్లో, ఆ రోడ్లో ఉన్న ఉషోదయ సూపర్ మార్కెట్కి ఆపోజిట్లో మనకి బోర్డు కనిపిస్తుందండి, సాయిదుర్గా హ్యాండ్లూమ్స్ అని చెప్పి. కొంచెం దూరం లోపలికే ఉంటుందండి, కానీ రోడ్ మీదకి బోర్డు అయితే కనిపిస్తూనే ఉంటుందన్నమాట. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు చూసిన ప్రతి మోడల్ కూడా చాలా బాగుందండి. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే ప్రైస్ డీటెయిల్స్ కూడా నేను ఇచ్చేసాను. మీరు సింగిల్ శారీ తెప్పించుకోవాలనుకున్నా, లేదు బల్క్లో మీకు రీసేలింగ్ చేసుకునే ఉద్దేశం ఉండి తెప్పించుకోవాలనుకున్నా సాయిదుర్గా హ్యాండ్లూమ్స్ బెస్ట్ ఆప్షన్గా ఉంటుందండి. డిజిటల్ ప్రింట్స్ కానివ్వండి, పెద్ద పట్టు చీరలు కానివ్వండి, లెహెంగా సెట్స్ కానివ్వండి, డ్రెస్ మెటీరియల్స్ కానివ్వండి, అన్నీ కూడా మీరు చాలా అంటే చాలా ఫైన్ క్వాలిటీ చూస్తారనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్, అట్లాగే పట్టుతో పాటుగా కాటన్ కూడా మెయింటైన్ చేస్తూ ఉంటారండి. ఇట్లాంటి మరిన్ని మీకు మంగళగిరి పట్టు పైన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. Please do subscribe and support me. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రెస్పాండ్ అవుతాను. మనం కామెంట్ సెక్షన్లో మాట్లాడుకోవచ్చు. మీకు ఈ వీడియో యూస్ఫుల్గా అనిపించినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ వాళ్ళకు కూడా తెలుస్తుందన్నమాట. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఏమేం మోడల్స్ ఉన్నాయి, ప్రైజ్లు ఎలా ఉన్నాయి అనేది డీటెయిల్గా చూసేద్దామండి. మీకు తాన్స్లో మెటీరియల్స్ కావాలనుకున్నా చక్కగా అవైలబుల్గా ఉంటాయి కాబట్టి మీరు యూస్ చేసుకోవచ్చు. మరి ఇంకా లేట్ చేయకుండా ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start the video.
Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Sai Durga handlooms. ఈరోజు కలెక్షన్ వచ్చేటప్పటికి బెన్ మామూలు శారీ అంతా ఇలా బెంటెక్స్ బోర్డర్ వస్తుంది. శారీ మొత్తం ఇలా మిడిల్ చెక్స్ వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది. పళ్ళు బ్లౌజు
పళ్ళు blouse contrast,
contrast,
border వచ్చి మనకి temple border వచ్చింది.
temple border,
border కూడా మనకి గ్యాప్ వచ్చి పైన థ్రెడ్ బార్డర్ టెంపుల్ వస్తుందండి.
blouse temple,
మిస్సింగ్ వీవింగ్ అంటారు కదా, ఆ శారీస్ అన్నమాట. మీకు తెలుస్తుంది కదా, చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంటాయి. లుక్ వైజ్ మాత్రం చాలా ఎలిగెంట్గా ఉంటాయండి. చాలా కంఫర్ట్గా కూడా ఉంటాయి ఈ శారీస్. ఏ వయసు వారు కట్టుకున్నా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. వీటిలో మంచి మంచి కలెక్షన్ అయితే ఉంది. మీకు రెండు ప్యాటర్న్స్ చూపిస్తాను ఇందులో. ఏంటంటే టెంపుల్ బోర్డర్లోనే మిస్సింగ్ వీవింగ్ ఒకటి, అట్లాగే మిస్సింగ్ వీవింగ్ కాకుండా రెగ్యులర్గా డోరియా వీవింగ్ శారీస్ కూడా ఉన్నాయి. చూసేద్దాం. ప్రైస్ ఎంతండి ఇవి?
nineteen hundred పడుతుంది.
ఓన్లీ నైన్టీన్ హండ్రెడ్ రూపీస్కి. ఇవి మిస్సింగ్ వీవింగ్లో ఉన్న కలర్స్, సేమ్ ప్యాటర్న్ ఏదైతే బోర్డర్ ఉందో ఆ బోర్డర్ అయితే సేమ్ ప్యాటర్న్ అండి.
ఇదిగో
గ్యాప్ వచ్చి తర్వాత మనకి టెంపుల్ వస్తుంది, పైన కూడా సేమ్. అలా శారీ అంతా కూడా ప్లెయిన్ వస్తుంది అన్నమాట.
పళ్ళులో లైన్స్ వస్తాయి. సేమ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఏదైతే మనకి టెంపుల్ బోర్డర్ కలర్ ఉందో ఆ కలర్తో మనకి బ్లౌజ్ వస్తుంది. ఈ శారీస్ కూడా చాలా బాగుంటాయండి. ఇవి మంగళగిరి డోరియా వీవింగ్లో వచ్చిన శారీస్ అన్నమాట. ప్రైస్ అయితే సేమ్ ఉంటుందండి. కలెక్షన్ అయితే ఎక్కువగా ఉందన్నమాట. మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. చక్కగా డైలీ వేర్కి కానివ్వండి, ఆఫీస్ వేర్కి కానివ్వండి, చిన్నపాటి ఫంక్షన్కి అయినా కూడా మనం కట్టిన చీర కట్టిన పద్ధతిని బట్టి, బ్లౌజ్ డిజైన్ చేయించుకున్న పద్ధతిని బట్టి ఈ శారీస్ అయితే చాలా ఎలిగెంట్గా ఉంటాయండి. మంగళగిరి పట్టు యూజ్ చేసే వాళ్ళకి ఈ టైప్ ఆఫ్ శారీ అయితే తప్పకుండా ఒకటి ఉంటుంది. మీకు కూడా కావాలి అనుకుంటే వెంటనే బుక్ చేసుకోవచ్చు. సింగిల్ శారీ కూడా షిప్పింగ్ అవైలబిలిటీ ఉందండి. సాయిదుర్గా హ్యాండ్లూమ్స్లో ఏ శారీ అయినా కూడా ఫ్రీ షిప్పింగ్లో మన ఇంటికి వచ్చి చేరిపోతుందండి. మంచి బడ్జెట్ రేంజ్ శారీ అనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీ అండి ఇది. మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీ బడ్జెట్లో మనకి చాలా రీజనబుల్గా ఉంటుంది. ఇవి ఎవరికైనా పెట్టుబడి కోసం చూస్తున్నా కూడా పెట్టుకోవచ్చు అనమాట. షైన్ చూసారుగా ఎంత బాగుందో. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి మంగళగిరి పట్టు మీద కంచి బోర్డర్ అండి. ఆల్ ఓవర్ శారీ అంతా ఈ ప్యాటర్న్లో ఉంటుంది. పైన వచ్చేటికి కూడా చిన్న నిజాం బార్డర్ ఉంటుంది. ఈ శారీ చూడంగానే మీకు ఐడియా వచ్చే ఉంటుంది, నారా బ్రాహ్మణి గారు కట్టారు కదా ఈ శారీ.
అవును,
చూడండి, కాంట్రాస్ట్ వస్తుంది, ash colour
పళ్ళు and blouse contrast.
blouse ash colour వస్తుంది.
మీకు రిఫరల్ కోసం స్క్రీన్ మీద పిక్ కూడా షేర్ చేశాను చూడండి. చాలా అంటే చాలా ట్రెండింగ్గా ఇప్పటికీ అడిగి మరీ నేయించుకొని తీసుకుంటున్నారండి ఈ శారీస్ అయితే. గ్రూప్గా కావాలి అనుకున్నా నేయించి ఇస్తారండి. మీకు ఇప్పటికిప్పుడు కావాలనుకున్నా ఒకటికి రెండు మూడు చీరలు అయితే అవైలబుల్గా ఉన్నాయి. సేమ్ ప్యాటర్న్ అనమాట. అట్లాగే నారా బ్రాహ్మణి గారు స్టైల్ చేసిన ఇంకొక మోడల్ కూడా ఈ శారీ. వైట్ శారీకి ఇట్లా కంచి బోర్డర్లోనే మనకి గ్యాప్ వస్తుందండి. ఆ గ్యాప్లో మనకి కలర్ బోర్డర్ వస్తుందన్నమాట. అది కూడా మంచి lemon yellow, white and lemon yellow, super కదా. ఈ శారీస్ కూడా చాలా బాగా మూవ్ అవుతూ ఉన్నాయండి. ఎక్కువ అడుగుతున్నారు. అలాగే బల్క్లో ఉన్నాయి. వీటిలో సేమ్ కలర్లోనూ మీకు బల్క్లో కావాలన్నా ఉన్నాయి. అలాగే మీకు మల్టిపుల్ కలర్స్లో కూడా ఉన్నాయన్నమాట. ఈ స్టాక్ అయితే చూసేద్దాము. ప్రైస్ ఎంతండి?
త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుంది.
ఓన్లీ త్రీ థౌజండ్ టూ hundred రూపీస్కి ఈ శారీస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. మీకు గ్రూప్గా కావాలి, ఎక్కువ శారీస్ కావాలి సేమ్ ప్యాటర్న్లో అని అన్నా కూడా అవైలబుల్గా ఉన్నాయండి. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయన్నమాట. ఓన్లీ వైట్ మీద ఎల్లో అట్లా కాకుండా ఇట్లా కలర్స్ కూడా ఉన్నాయి. చక్కగా ఎంచుకొని తీసుకోవచ్చు. కంచి బోర్డర్ కాన్సెప్ట్లో బ్రాహ్మణి గారు కట్టిన శారీ మోడల్ ఇది కంచి బోర్డర్ కాన్సెప్ట్ అనమాట. కొంచెం వేరియేషన్ అయితే ఉంది, బట్ మీరు వేర్ చేసిన తర్వాత అయితే సేమ్ లుక్ అయితే వచ్చేస్తుందండి. ప్రైస్ రెండు శారీస్ మీకు మోడల్స్ చూపించాను, రెండు కూడా సేమ్ ప్రైస్ ఉంటాయి. మీకు బల్క్లో కావాలనుకున్న ఓన్లీ వైట్ శారీసే మాకు ఎక్కువగా కావాలి అని అనుకున్నా కూడా అవైలబుల్గా ఉన్నాయండి. వెంటనే డిస్పాచ్, రెడీ టు డిస్పాచ్ అనమాట ఇవన్నీ కూడా.
ప్రైస్ అయితే సేమ్ ప్రైస్ పడుతుందండి. కొంచెం స్లైట్ వేరియేషన్ అయితే ఉంది బోర్డర్లో, చెక్ చేసి తీసేసుకోండి. మీకు ఒకేలాంటి శారీస్ మీరు ఏదైనా రీయూనియన్ కోసం కావాలనుకున్నా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేసినట్లయితే పర్టికులర్ మోడల్ కావాలి, ఈ రేంజ్లో కావాలి అని చెప్పినా చక్కగా ఓపెన్ పిక్స్ అయితే షేర్ చేస్తారు. మీకు బల్క్లో శారీస్ కావాలి, రీసెల్లింగ్ చేసుకోవటానికి కావాలనుకున్నా సరే సాయి దుర్గా హ్యాండ్లూమ్స్లో బెస్ట్ ప్రైజెస్తో మీకు బల్క్లో శారీస్ అయితే వస్తాయండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం. నెక్స్ట్ మోడల్ వచ్చి మనకి డబుల్ వీవింగ్ శారీ అండి. శారీ చూస్తున్నారుగా ఎంత నిండుగా ఉందో, ఎంత బాగుందో కదా. పెద్ద బోర్డర్ అండి, చూడండి ఫిఫ్టీన్ ఇంచెస్ దాకా ఉంటుంది. పెద్ద బోర్డర్ ఉంది. అలా శారీ అంతా కూడా checks with different type of booties వచ్చాయండి. పైన కూడా ఫిఫ్టీ బోర్డర్ అయితే వచ్చేసింది. ఎంత మంచి క్వాలిటీ జరీ కాకపోతే మనకి ఎంత షైనింగ్ వస్తుందండి. చక్కగా ఉంది శారీ. రిచ్ పళ్ళు వచ్చేసింది అనమాట విత్ కాంట్రాస్ట్. బ్లౌజ్లో కూడా మనకి లైన్స్ వచ్చాయి. లైన్స్ కూడా చెక్కుడు లైన్స్ అని చెప్తూ ఉంటారు కదా, ఆ లైన్స్ అనమాట. పెద్ద బోర్డర్తో ఉంది. చక్కగా మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. ఇవి వింటేజ్ కలెక్షన్ అంటారు కదండి, ఆ టైప్లో ఉన్న శారీస్ అండి ఇవన్నీ కూడా. మంగళగిరి స్పెషల్గా డబల్ వీవింగ్ శారీస్లో మోడల్స్ అన్నీ కూడా ఏవైతే సాయిదుర్గా హ్యాండ్లూమ్స్లో సేమ్ ప్రైస్కి ఉన్న మోడల్స్ అన్నీ చూసేద్దాము. అన్నీ కూడా డబల్ వీవింగ్ శారీస్ వస్తాయి, విత్ కాంట్రాస్ట్ వస్తాయి, సెల్ఫ్ కూడా ఉన్నాయి. చూసేద్దాము. ప్రైస్ ఎంతండి?
Four thousand five hundred.
Only four thousand five hundred రూపీస్కే మనకి ఇంత లెంతీ బోర్డర్ అండి. చూడండి వీటిలో మనకి మంచి మంచి different different types of borders అయితే ఉన్నాయి. లెంతీ బోర్డర్స్ అండి ఇవన్నీ కూడా. అట్లాగే అలా శారీ అంతా కూడా చెక్స్ అండ్ బూటీస్ వచ్చే ప్యాటర్న్ అనమాట. చూడండి ఎంత బాగుందో ఈ శారీ. ఏనుగులు అండ్ పీకాక్స్ అనమాట. ఇది సెల్ఫ్ శారీ. మనం ఇందాక కాంట్రాస్ట్ చూసాం కదా, ఇది సెల్ఫ్ శారీ అనమాట. చూడండి ఎంత బాగుందో. మీకు ఆన్లైన్లో కంటే ఆఫ్లైన్లో ఇంకా బాగా కనిపిస్తాయండి ఈ శారీస్. మీకు కావాలనుకుంటే వెంటనే బుక్ చేసుకోవచ్చు. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. మనకి రిచ్ పళ్ళు వచ్చింది శారీ. బ్లౌజ్ కూడా మనకి డబుల్ వీవింగ్ కాబట్టి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. అట్లాగే మనం ఏ బోర్డర్ కావాలనుకున్నా, కిందన వచ్చిన పెద్ద బోర్డర్ కావాలనుకున్నా, లేదు పైన వచ్చిన చిన్న బోర్డర్ కావాలనుకున్నా హ్యాండ్స్కి అయితే మనం పెట్టేసుకోవచ్చు. చాలా బాగున్నాయి శారీస్ ఇవన్నీ కూడా. మీరు సింగిల్ శారీ తీసుకోవాలనుకున్నా, లేదు బల్క్లో కావాలనుకున్నా ఒక్కసారి షాప్ని విజిట్ చేయండి. లేదు మేము దూరంగా ఉన్నాం కుదరదు అనుకుంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. అలా శారీ అంతా చెక్స్ వచ్చిన మోడల్స్ ఉన్నాయి, అలా శారీ అంతా బుటీస్ వచ్చిన మోడల్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్లో ఉన్నాయన్నమాట. డబుల్ వీవింగ్ శారీస్ అవి కూడా మంచి షైనింగ్లో ఉన్నాయండి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. చక్కగా మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. సూపర్ ఫైన్ క్వాలిటీ ఉన్నాయండి ప్రతి శారీ కూడా. ఈ గ్రీన్ శారీ ఒకటి ఓపెన్ చేయండి. ఇది కొంచెం ఇక్కత్ ప్యాటర్న్ వచ్చినట్టుంది. పైన మనకి వన్ ఫిఫ్టీ సైజ్ బోర్డర్ ఉంది, కింద కూడా వన్ ఫిఫ్టీ సైజ్ బోర్డర్ అయితే వచ్చేసింది. చూడండి ఎంత బాగుందో. గ్రీన్కి పింక్ కలర్ అనమాట, ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్.
Rich pallu, blouse మనకి ప్లెయిన్ అయితే వచ్చేసింది. బోర్డర్ ప్యాటర్న్ అయితే డిఫరెంట్గా ఉంది. చక్కగా మీరు తీసుకోవచ్చండి. చాలా రిచ్ లుక్ అయితే ఉంటాయి ఈ శారీస్. మనకి ఫంక్షన్లో ఫోటో సెషన్కి కానివ్వండి, వీడియో షూటింగ్కి కూడా చాలా బ్రైట్గా ఉంటామన్నమాట ఈ శారీస్లో అయితే. చక్కగా మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. సింగిల్ శారీ కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి Sai Durga handlooms నుంచి. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి మంగళగిరి పట్టు మీద షిబోరి ప్రింట్ అండి. ఇవన్నీ బాతిక్ ప్రింట్స్ వస్తాయి. ఆల్ ఓవర్ శారీ అంతా చిన్న నిజాం బోర్డర్ ఉంటుంది బోత్ సైడ్. పళ్ళు బ్లౌజ్ వచ్చేటికి ఇలా ప్రింట్ ఉంటుంది.
పళ్ళులో మొత్తం వ్యాక్స్ బాతిక్ హైలైట్ చేశారు.
బ్యాక్ బ్లౌజ్ కూడా అలానే ఉంటుంది.
బ్లౌజ్ హైలైట్గా ఉందండి, చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది. అలా శారీ అంతా కూడా ఇట్లా ఉంటుంది. మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ ఏదైతే వ్యాక్స్ బాతిక్ ఉందో దాంతో హైలైట్ చేశారు. శారీలో ఏమో సిబోరి హైలైట్ చేశారు. చాలా బాగుంది, కాన్సెప్ట్ వైజ్ డిఫరెంట్గా ఉంది. ఎంతండి sari price?
Two thousand six hundred.
Two thousand six hundred రూపీస్లో ఈ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. బల్క్లో ఉన్నాయి, మీరు ఒకటి రెండు చీరలు కాదు బల్క్లో చూడొచ్చు. వీటిలోనే మనకి బాందిని కూడా వచ్చే శారీస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాం. సిబోరీలో ఏదైతే ఎక్కడైతే మనకి వ్యాక్స్ బాతిక్ వచ్చిందో ఆ ప్లేస్లో మనకి బాందిని వస్తాయన్నమాట. లేదు అలా వద్దు, మనకు ఓన్లీ సిబోరి కావాలన్నా ఇట్లా డిఫరెంట్గా ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా. అన్నీ సేమ్ ప్రైజెస్లో ఉంటాయన్నమాట. చక్కగా మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. ఈ పర్టికులర్ శారీస్ వచ్చి మనకి ఏ వయసు వారికైనా చాలా చక్కగా ఉంటాయండి. మనకి షేడ్స్ వస్తాయి, ఒకటికి రెండు షేడ్స్ వస్తాయి కాబట్టి ఫ్యాన్సీగా చాలా బాగుంటాయి. అలాగే మనకి మంగళగిరి పట్టు కాబట్టి చాలా కంఫర్ట్గా కూడా ఉంటాయన్నమాట. ప్రతి శారీ కూడా మీకు ఇట్లా చూస్తే అర్థం కాదు. మీకు ఓపెన్ పిక్ కావాలి, వీడియో కాల్లో మేము శారీ చూసుకోవాలి అని అనుకున్నా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేసినట్లయితే చక్కగా టైం చెప్తారండి. ఈ టైంలో వాట్సాప్ చేస్తాము, వాట్సాప్ కాల్ అయితే అవైలబుల్ ఉంటాము అని చెప్తారు. ఆ టైంలో మీరు కాల్ చేసినట్లయితే చక్కగా చూసుకోవచ్చు. లేదు స్క్రీన్ మీద మీరు ఇప్పుడు చూస్తున్నట్టుగా మీరు సెలెక్ట్ చేసుకున్నా కూడా ఓపెన్ పిక్స్ అయితే షేర్ చేస్తారండి. సింగిల్ శారీ కూడా విత్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి Sai Durga Handlooms నుంచి. ఎంత బ్రైట్గా ఉన్నాయి చూడండి కలర్స్ అన్నీ కూడా, మిక్సింగ్ కలర్స్ కూడా చాలా ఉన్నాయి. ఇగో బ్లాక్ లవర్స్ కోసం బ్లాక్ విత్ గ్రీన్ అండి, చాలా బాగున్నాయి కదా. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి మంగళగిరి పట్టు మీద త్రిపుల్ కంచి బోర్డర్ అండి. ప్యూర్ పట్టు బై పట్టు వస్తుంది, గోల్డ్ బోర్డర్ వస్తుంది. పైన వచ్చేటికి కూడా చిన్న నిజాం బోర్డర్ గోల్డ్ కలర్తో వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా మెజంతా పింక్. పళ్ళు వచ్చేటికి ఇలా గోల్డ్ లైన్స్ వస్తాయి పళ్ళులో కూడా. బ్లౌజ్ వచ్చి బాగా లైట్ వెయిట్.
ప్యూర్ పట్టు కదండి, చాలా లైట్ వెయిట్ అనిపిస్తుంది.
బ్లౌజ్ వచ్చేటికి కూడా సెల్ఫ్ వస్తుంది.
సెల్ఫ్ బ్లౌజ్తో ఈ శారీస్ అన్నీ కూడా ఎక్కువగా కాంట్రాస్ట్లు ఉండవండి. ఇవన్నీ ఎక్కువ సెల్ఫే అడుగుతారు కాబట్టి సెల్ఫ్లో వస్తాయన్నమాట. మీరు చూడొచ్చు ఎంత షైన్ అవుతుందో, అట్లాగే ఎంత లైట్ వెయిట్ అనమాట. చాలా లైట్ వెయిట్. మనకి క్వాలిటీ పట్టు క్వాలిటీ పెరిగే కొద్దీ మనకి లైట్ వెయిట్ వచ్చేస్తాయి శారీస్. వీటిలో మీకు బల్క్లో కావాలి, సేమ్ కలర్ కావాలన్నా అవైలబుల్గా ఉన్నాయి.
ఇవన్నీ సేమ్ కలర్ ఫోర్ saris
ప్యూర్ పట్టు శారీస్ అండి. ప్యూర్ పట్టు అయితే ప్యూర్ పట్టు అని చెప్తారు, ఎల్టీ అయితే ఎల్టీ అని చెప్తారండి. చాలా ఫైన్ క్వాలిటీ మెయింటైన్ చేస్తూ ఉంటారు సాయిదుర్గ హ్యాండ్లూమ్స్లో. ఎంతండి ఇది price?
four thousand three hundred పడుతుంది.
Only four thousand three hundred రూపీస్కే ప్యూర్ పట్టు శారీస్ అండి. అవి కూడా మనకి మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. కలర్స్ నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అన్నీ కూడా మనకి సేమ్ ప్రైస్లో వస్తాయి.
గోల్డ్ సిల్వర్.
ట్రిపుల్ కంచి బోర్డర్ ఉన్నాయి. అట్లాగే బోర్డర్స్ కొన్ని కొన్ని వేరియేషన్ అయితే ఉందన్నమాట. చక్కగా మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. ప్యూర్ క్వాలిటీ అయితే ప్యూర్ క్వాలిటీ అని చెప్పి సేల్ చేస్తారండి సాయిదుర్గ హ్యాండ్లూమ్స్లో. మీకు కాస్ట్ ఎక్కువ అని అనుకోవద్దు. సేమ్ ఇదే ప్యాటర్న్లో వేరే శారీస్ కూడా ఉంటాయి, అవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. కానీ మనం ఇప్పుడు చూపించేది మాత్రం ప్యూర్ పట్టు శారీస్ అనమాట. కలర్స్ అయితే ఇట్లా నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మీకు కావాలనుకుంటే వెంటనే మీరు బుక్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి మీరు ఒకసారి వాట్సాప్ చేసినట్లయితే ఓపెన్ పిక్స్ అనేవి షేర్ చేస్తారండి. ఇవన్నీ కూడా మనకి సెల్ఫ్లోనే వస్తాయి. అంటే రన్నింగ్ పళ్ళు అండ్ బ్లౌజ్ ఉంటుందన్నమాట. కాంట్రాస్ట్లో రావు. చాలా బాగున్నాయి కదా కలెక్షన్ అయితే, మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి మంగళగిరి పట్టు మీద డిజిటల్ ప్రింట్ అండి. బోత్ సైడ్ నిజాం బోర్డర్ ఉంటుంది. శారీ అంతా ఇలా హాఫ్ అండ్ హాఫ్ ప్రింట్ వస్తుంది.
చాలా ట్రెండింగ్గా ఉంది కదండి ఈ మోడల్.
ఈ కలర్ పర్టికులర్గా బాగా అడుగుతున్నారు. సీ గ్రీన్కి రెడ్ కాంబినేషన్.
సీ గ్రీన్కి రెడ్ కాంబినేషన్ అండి. సెలబ్రిటీ ఒకళ్ళు కట్టుకున్నారు, ఇన్ఫ్లుయెన్సర్ అనమాట వాళ్ళు. చాలా అంటే చాలా ఎక్కువ అడుగుతున్నారు. చూడటానికి కూడా చాలా బాగుందండి ఈ శారీ, కడితే ఇంకా బాగుంటుంది. మీకు రిఫరల్ పిక్ వచ్చి స్క్రీన్ మీద ఇస్తున్నాను, చెక్ చేయండి. ఇది పర్టికులర్గా ఈ మోడల్ చూపించడానికి కారణం ఏంటంటే ఎక్కువగా మూవ్ అవుతూ ఉన్నాయన్నమాట ఈ శారీస్. కస్టమర్స్ ఎక్కువగా అడగటం వల్ల ఇవి ఎక్కువ శారీస్ అయితే వేయించారండి. చూడండి, మీకు ఎన్ని శారీస్ కావాలన్నా అవైలబుల్గా ఉన్నాయి. పర్టికులర్ ఈ మోడల్ సేమ్ ప్రింట్లోనే అడుగుతున్నారని చెప్పి ఎక్కువ వేయించారండి. చూస్తున్నారుగా ఎంత బల్క్లో స్టాక్ అయితే రెడీగా ఉందో. ఎవరైనా రీసెలర్ వచ్చినా కూడా ఉండాలి అనే ఉద్దేశంతో సేమ్ ప్రింట్లో మనకి ఎక్కువ శారీస్ అయితే వేయించారండి. ఈ ఫిఫ్టీ ఫిఫ్టీ బోర్డర్లోనే మనకి ఇంకా బోల్డ్ అని మోడల్స్ అయితే ఉన్నాయి. బట్ ఈ పర్టికులర్ మోడల్ ఎక్కువ అడుగుతున్నారు. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి.
ఉన్నాయండి.
ఓకే, సేమ్ గ్రీన్ కాకుండా ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి.
ఇదిగోండి
ప్రైస్ ఎంతండి?
Three thousand two hundred.
Only three thousand two hundred రూపీస్కే మనకి ఎంత మంచి ఫేమస్గా రన్ అవుతున్న శారీ అయితే వచ్చేస్తుందండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. చూడండి ఎంత బాగున్నాయో శారీస్ అన్నీ కూడా. వీటిలో ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. సేమ్ ప్రైస్కి చాలా అంటే చాలా మోడల్స్ ఉన్నాయి. మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేసినట్లయితే ఓపెన్ పిక్స్ అన్ని షేర్ చేస్తారు. ఉన్న కలర్స్ అన్నీ కూడా చక్కగా చూపిస్తారండి. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఆ కలర్స్ కూడా మీరు చెక్ చేసి తీసుకోవచ్చు. ఇవైతే నేను రీస్టాక్ అయ్యాయి, ఎక్కువగా శారీస్ వచ్చాయని చూ అనే ఉద్దేశంతో మీకు చూపించాలనే ఉద్దేశంతో చూపించాను అనమాట. త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ రూపీస్కి ఇంకా చాలా మోడల్స్ ఉంది, చూసేద్దాం.
నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి మంగళగిరి పట్టు మీద అజరక్ ప్రింట్ అండి. బోత్ సైడ్ నిజాం బార్డర్ ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా అజరక్ ప్రింట్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్
బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు. ప్యూర్ అండి ఇవి, ప్యూర్ అజ్రక్ డైయింగ్ శారీస్ అండి ఇవన్నీ.
ఇందులో అవునండి,
మనకి ఫిఫ్టీ ఫిఫ్టీ బోర్డర్లో చూపిస్తున్నారు. చూసేద్దాం. ప్రైస్ ఎంత అండి?
Four thousand five hundred
Four thousand five hundred రూపీస్లో ఈ శారీస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. చూద్దాము. కలర్స్ అయితే లిమిటెడ్ కలర్స్ వస్తాయి. అంటే ఇవి న్యాచురల్ కలర్స్తో చేస్తారు కాబట్టి ఎక్కువ కలర్స్ అయితే రావండి. బ్లాక్ బేస్ మీద చూడండి చాలా బాగుంది కదా ఈ శారీ కూడా.
కట్టేసి.
మనకి ప్రింట్లు అన్నీ కూడా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అయితే వస్తాయండి. సేమ్ శారీస్ ఎక్కువ అయితే రావు. ఇవన్నీ కూడా డైయింగ్ శారీస్ అండి. అజ్రాక్ ఒరిజినల్ అజ్రాక్ డైయింగ్ శారీస్ అండి ఇవన్నీ. విత్ రీజనబుల్ ప్రైస్ చాలా బాగున్నాయి. బల్క్లో అయితే శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. నచ్చినట్లయితే వెంటనే బుక్ చేసుకోవచ్చు మీరు. వీటిలో నెంబర్ ఆఫ్ కలర్స్ ఎక్కువ రావు. ఒక ఒక త్రీ కలర్స్తోనే శారీస్ అన్నీ కూడా డిజైన్ చేస్తారనమాట. చాలా బాగుంటాయండి శారీస్. ఇవి కడితేనే వీటి అందం తెలుస్తుంది. సెట్ సెలబ్రిటీస్ ఎక్కువగా యూజ్ చేస్తారు ఈ ప్యాటర్న్ ఆఫ్ శారీస్. అన్నీ కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ బోర్డర్లో ఉన్నాయి. ప్యూర్ హజ్రక్ డైయింగ్ శారీస్ అండి. డిఫరెంట్గా ఉన్నాయి శారీస్ అయితే చాలా డిఫరెంట్గా ఉన్నాయి. మీరు ఎంచుకోవాలనుకుంటే బోల్డ్ అన్న ఆప్షన్స్ అన్నీ ఉన్నాయండి. చక్కగా ప్యూర్ శారీస్ కావాలని అనుకునే వాళ్ళకి ఈ టైప్ ఆఫ్ శారీస్ చాలా బాగా సూట్ అవుతాయండి. ఇట్లాగే సేమ్ లుక్ వచ్చేలాగా డిజిటల్ ప్రింట్స్ కూడా ఉంటాయి. బట్ అవి వేరు, ఇవి వేరండి. ఇవి డైయింగ్ చేసి వస్తాయన్నమాట ప్యూర్ కలర్స్ తోటి, అంటే న్యాచురల్ కలర్స్ తోటి డై చేస్తారు. సో లిమిటెడ్ కలర్స్ అయితే ఉంటాయండి. ఈ కలర్స్ తోటే మనకి ఏ శారీస్ వచ్చినా ఈ మూడు రంగులతోటే, ఈ నాలుగు రంగులతోటే వస్తాయన్నమాట. మీకు నచ్చినట్లయితే వెంటనే బుక్ చేసేసుకోవచ్చు. ఈరోజు వీడియోలో చూసిన ప్రతి శారీ, ప్రతి మోడల్ కూడా ట్రెండింగ్లో ఉన్న మోడల్స్ అయితే చూపించాను. అలాగే ప్యూర్ పట్టు శారీస్ కూడా చూసాం కదా, చాలా బాగున్నాయండి. మరొక హ్యాండ్లూమ్ షాప్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. Signing off.